మన జీవితంలో కొన్ని రాత్రులు ఉంటాయి, మనల్ని పూర్తిగా మార్చే రాత్రులు. ఆ రాత్రి అర్జున్ జీవితాన్ని శాశ్వతంగా మార్చింది. విజయవాడ దగ్గర ఒక చిన్న ఊరు. అక్కడ ఇరవై రెండు సంవత్సరాల అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. కలలు చాలా, కాని కృషి లేదు. రోజులిలా గడిచిపోతున్నాయి. మొబైల్ స్క్రోల్ చేస్తూ, ఇతరుల విజయాలను చూసి, నా టైం వస్తుంది అని తనని తానే నమ్మిస్తూ. అమ్మ ఒక సాధారణ స్కూల్ టీచర్. నాన్న ఆరోగ్యం బాగోలేదు. ఒకరోజు అమ్మ చెప్పిన మాట అతని మనసులో గుచ్చుకుంది. కాలం ఎవరికోసం ఆగదురా అర్జున్. ఆ రాత్రి వర్షం పడుతోంది. అర్జున్ టెర్రస్ మీద ఒంటరిగా నిలబడి ఉన్నాడు. ఒక్కసారిగా మెరుపు మెరిపింది. కరెంట్ పోయింది. అతని కాళ్ల దగ్గర ఒక పాత గడియారం కనిపించింది. దాని వెనుక రాసి ఉంది, టైంని మార్చగలవు, కాని ఫేట్ని కాదు. గడియారాన్ని పన్నెండుకి సెట్ చేశాడు. అంతే, ప్రపంచం మొత్తం తెల్లని వెలుతురులో కలిసిపోయింది. అతను కళ్ళు తెరిచేసరికి ఒక మోడర్న్ ఆఫీస్ క్యాబిన్లో ఉన్నాడు. నేమ్ బోర్డ్పై Arjun Varma, founder and C E O. అతనే, కాని పది సంవత్సరాల తర్వాతి రూపం. స్టేజ్ మీద వేలాది మంది విద్యార్థుల ముందు ఆ భవిష్యత్తు అర్జున్ ఇలా చెప్పాడు. నేను కూడా ఒకప్పుడు మీలాంటివాడినే. ఒక నిర్ణయం నా జీవితాన్ని మార్చింది. కాని గడియారం మరో దృశ్యం చూపించింది. చీకటి గది. ఒంటరిగా కూర్చున్న అర్జున్. గోడపై ఒక ఫోటో. రెండు భవిష్యత్తులు ఒకే వ్యక్తి, ఒకే నిర్ణయం మీద ఆధారపడి ఉన్నాయి. అర్జున్ మళ్లీ టెర్రస్ మీదే ఉన్నాడు. వర్షం ఆగిపోయింది. గడియారం పన్నెండు ఒకటి చూపిస్తోంది. కాని అతని మనసులో పది సంవత్సరాల ప్రయాణం ముగిసింది.
అప్పట్నుంచి అర్జున్ మారిపోయాడు. అనవసరమైన యాప్స్ డిలీట్ చేశాడు. రోజుకు నాలుగు గంటలు స్కిల్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. ఫెయిల్యూరొచ్చినా ఈసారి ఆగలేదు. ఒక రాత్రి అతను పనిచేస్తుంటే అమ్మ నిశ్శబ్దంగా కాఫీ తీసుకొచ్చింది. ఆమె కళ్లలో గర్వం, అతని కళ్లలో కృతజ్ఞత. ఐదు సంవత్సరాల తర్వాత అర్జున్ ఒక స్టార్టప్ ప్రారంభించాడు. చిన్న ఆఫీస్, కానీ పెద్ద కలలు. పది సంవత్సరాల తర్వాత అదే స్టేజ్ మీద వేలాది మంది విద్యార్థుల ముందు అతను చివరి మాటలు చెప్పాడు. మ్యాజిక్ గడియారం అందరికీ దొరకదు, కానీ మ్యాజిక్ నిర్ణయం ప్రతి ఒక్కరికీ దొరుకుతుంది. కాలం మారదు, మనమే మారాలి. ఎందుకంటే నిర్ణయం తీసుకునే శక్తి మన చేతుల్లోనే ఉంది.